హాయ్ చిన్నోడు చిన్నమ్మ. మన పిల్లలకి సంబంధం చూసేటప్పుడు సైకిల్ మీద వెళ్ళేవాడు బండి మీద వెళ్ళేవాడికి ఇద్దాం అనుకుంటాడు కదండి. డబ్బున్న సంబంధమే కావాలని ఎవ్వరూ అనుకోకండి. ఎందుకంటే డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. అందరూ అనుకోకపోయినా కొంతమంది అనుకోవచ్చు కదా డబ్బు ఉంటే సుఖపడుతుందని. డబ్బు వల్ల సుఖపడదండి. మనం చేసే అబ్బాయి మంచోడు అనుకోండి, మనకు ఒంట్లో బాగోకపోతే ఆరాటపడి, మనకు ఆనందం వచ్చినట్టు తన ఆనందపడి, అది ప్రేమ అంటే. ఆ ప్రేమ ముందు డబ్బు ఎందుకు పని చేస్తుందండి? లేనోడు తినేది అదే, ఉన్నవాడు తినేది అదే. మీకు ఒకటి చెప్పనా అండి, లేనోడు ఒక 50 రూపాయలు ఎట్టుకెళ్ళి కాయగూరలను కూర చేపలను తెచ్చుకొని ఆ పూటకే తినేస్తాడు. ఉన్నవాడు 1000 రూపాయలు పెట్టుకెళ్ళి 4 రకాల కూరలు తెచ్చుకుంటాడు. తెచ్చుకున్న కూరలు 4 రకాలు వండించుకున్నాడు అనుకోండి, 4 రకాలు కొంచెం కొంచెం వేసుకుంటాడు. మిగిలిన కూరలు వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాడు, లేకపోతే అదే ఆడు మంచి మానవత్వం ఉన్నవాడు అనుకోండి, పక్కన వాళ్ళకి వేస్తాడు, లేదనుకో ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొల్లబెట్టుకుని పాడేసుకుంటాడు. చూసారా, ఇందులో ఒకటి కామన్గా ఉంది. లేనోడు తినేది అన్నమే, ఉన్నవాడు తినేది అన్నమే. కూరలే మారుతాయి, కూరలే మారాయి కదా. ఎవరు తినేదైనా అన్నమే. పెళ్లి సంబంధం కోసం ఒకటి చెప్పనండి. మాకు తెలిసిన ఆయనే ఒక ఆయన, ఇప్పుడు ఆయన లేరు, చనిపోయారు. ఆయన తన పాపకి సంబంధం చూసేటప్పుడు ఒక అబ్బాయి బాగా చదువుకున్నాడు, ఆస్తిపాస్తులు ఏమీ లేవు, వీళ్ళకున్నాయి. చుట్టుపక్కల చుట్టాలందరూ ఈ సంబంధం వద్దు, ఏముందాడికి ఏముందాడికి చదువు తప్ప అన్నారు. అంటే ఈయన ఏం చేశారో తెలుసా, ఆయన సర్టిఫికెట్స్ ఇవన్నీ తెప్పించి చూపించమన్నారు. తిరిగి చూస్తే అవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈడే మా కూతురుని బాగా చూసుకుంటాడని ఇచ్చేసాడండి. ఇచ్చిన సంవత్సరానికో 2 సంవత్సరానికో వెల్ అండ్ గుడ్గా సెటిల్ అయ్యాడండి. సూపర్ మాట. చూడండి, అక్కడ డబ్బు ఈరోజు నా జోబీలో ఉంటుంది, రేపు మీ జోబీలో ఉంటుంది. చదివిన చదువు ఈరోజు ఉపయోగపడకపోయినా రేపు అన్న రోజునాడు అదే మనకు అన్నం పెడుతుంది. అంత ఇదిగా సెటిల్ అయ్యాక చుట్టాలందరూ నువ్వు కరెక్టే చేసేవారని అతన్ని మెచ్చుకున్నారు. అప్పుడు అక్కడ ఆయన డబ్బు చూడలేదు, అందం చూడలేదు, తన టాలెంట్ని చూశాడు. బాగా చూసుకుంటాడా లేదా అని అతన్ని అవగాహన ఇవన్నీ చూసుకున్నాడు. ఇప్పుడు ఎవరికి హ్యాపీ? తండ్రి బిడ్డ ఆనందంగా ఉంటే ఎంత ఆనందపడతాడు. ఇప్పుడు ఆ తండ్రి పడేది కూడా అంతే ఆనందం. డబ్బు శాశ్వతం కాదు, అందము శాశ్వతం కాదు, మంచి మనసు మాత్రమే మనం ఉన్నంతకాలం ఉంటుంది. చిన్నోడు చిన్నమ్మ.